మా సార్ ఒక ఆయన రిటైర్డ్ రిటైర్మెంట్ అయిపోయారు టీచర్గా పనిచేసి. నాకు అనిపిస్తే మొన్న, ఏం సార్ లైఫ్ ఎలా ఉంది, ఎంజాయ్ చేస్తున్నారా బాగా అని చెప్పి అని అడిగాను. ఎంజాయ్ నా బొందా. ఏం సార్ ఏమైంది సార్ మీకేం సార్ హ్యాపీగా అంటే, లేదు మా మనవడు ఒకడు ఉన్నాడు, వాడిని వదిలేసి ఇద్దరు మా కొడుకు కోడలు జాబ్కి వెళ్ళిపోతారు, అంటే ఇంకా హ్యాపీ కదా సార్, వాడిని చూసుకుంటా వాడితో ముద్దులు ముచ్చట్లు ఆడుకుంటా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నట్టే కదా సార్ అంటే, లేదు ఓకే ఎంజాయ్ బాగానే ఉంది, పిల్లోడేమో ముద్దు పిత్తు ముద్దు కాదు కదా అన్నాడు. అదేం సార్ పిత్తు ముద్దు కాదు పిల్లోడేమో ముద్దు ఏం సార్ అంటే, వాడినేమో ఈడ వదిలేసిపోతారు, వాడు రోజుకి మూడు సార్లు ఇక్కడ ఉండంగానే ముందు బాత్రూమ్ పోతాడు, వాడికి కడగను తొడవను కడగను తొడవను, దీంతో సరిపోతుంది నా జీవితం, ఈ ఎంజాయ్మెంటా పోడయ్యా.